కొత్తగా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తా లవ్లా అయితే ఈ వీడియో ఎండింగ్ వరకు చూడాల్సిందే ఇక. ఎందుకంటే అన్న ఎరికేనా, ఎందుకంటే నా ఛానల్ 1 ఇయర్ లోపు అయితే మానిటైజేషన్ అయిపోయింది కదా, గట్నే మీ ఛానల్ కూడా 1 ఇయర్ లోపు కావాలంటే నేను చెప్పే కొన్ని గీ టిప్స్ పాటించిర్రంటే ఇక మీ ఛానల్ మానిటైజేషన్ అయినట్టే, ఇక మీకైతే శాలరీ వచ్చినట్టే యూట్యూబ్లోకి వెళ్ళి. జరంత ఆగుల్లి జరంత ఆగి జరంత మన వీడియోలు కూడా జరంత చూడుర్రులా. ఇంతకీ అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel tunisha stories and vlogs and welcome back to another my new video. So తెలుసు కదా ఈరోజు వీడియోనైతే ఏం షేర్ చేసుకోవాలనేసి అనుకుంటున్నానో మీకు తమ్ముళ్ళు చూస్తే ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. కొత్త యూట్యూబ్ క్రియేటర్స్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైనా ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళైనా కూడా ఈ వీడియోనైతే ఎండింగ్ వరకు చూసేయండి ఉల్లా. ఇక మీకైతే మీ ఛానల్ మానిటైజేషన్ అయినట్టే ఉల్లా. నాకు తెలిసిన బెస్ట్ టిప్స్ అయితే మీకు చెప్తాను, ఇవి ఫాలో అయ్యాలంటే చాలు, ఇక మానిటైజేషన్ అయిపోతుంది మీకు ఏ రంది రస్కు లేకుండా. సో వీడియోకి అయితే like, share, subscribe and vlog continue అవుతుంది, చూసేయండి. సో తెలుసు కదా ఉల్లా, మనం యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ కావాలంటే కొన్ని టార్గెట్స్ ఉంటాయి, అంత ఆషామాషి కాదు. అదేంటిదంటే 4000 వాచ్ అవర్స్, 1000 సబ్స్క్రైబర్స్ 365 డేస్లోనే మనం అయితే కంప్లీట్ చేసుకోవాలి. లేకపోతే 1000 సబ్స్క్రైబర్స్ 10 మిలియన్ వ్యూస్ షార్ట్స్కి 90 డేస్లోనే వచ్చి ఉండాలి. మన యూట్యూబ్ వాళ్ళు చూడండి, మనకి 1000 సబ్స్క్రైబర్స్ ఈజీగా వస్తారు, కానీ 4000 వాచ్ అవర్స్ అంటే అంత ఈజీగా కాదు. 1000 సబ్స్క్రైబర్స్ ఈజీగా వస్తారు, 10 మిలియన్ వ్యూస్ 90 డేస్లో అంటే అంత ఈజీ కాదు. మనది ఏదో ఒక వీడియో వైరల్ కావాలి, మనం యాక్టర్స్ మనము లేకపోతే ఫేమస్ అయిన వాళ్ళు, ఇంక ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసే వాళ్ళు గట్లాంటి వాళ్ళు అయితే అవుతారు. కానీ మనలాంటి మామూలు క్రియేటర్స్కి అయితే అంత ఈజీ కాదు, కొంచెం కష్టపడాల్సిందే. సో ఏంటిదంటే నేనేం చూస్ చేసుకున్నా అంటే 1000 సబ్స్క్రైబర్స్ 4000 వాచ్ అవర్స్ అయితే చూస్ చేసుకున్నా, నాదైతే కంప్లీట్ అయిపోయింది. కానీ కొత్త యూట్యూబర్స్కి నేనేం సలహా ఇవ్వాలనేసి అనుకుంటున్నానంటే, మీరు కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనేసి అనుకున్నారనుకోండి, మీరైతే ఫస్ట్ షార్ట్స్ చేయండి. ఎందుకంటే నవ్వే డేస్ ఎవ్వరు లాంగ్ వీడియోస్ చూడట్లేరు, షార్ట్స్కి బాగా అడిక్ట్ అయిపోయారు. షార్ట్స్ ఏంటిదంటే 60 సెకండ్స్ వీడియో కదా, ఇట్లా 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 అనుకుంటా పోతారు. అదే లాంగ్ వీడియో చూడాలంటే ఎవరికంత పేషెన్సీ ఉండదు. అట్లా మనలాంటి ఇప్పుడు కొత్త కొత్త క్రియేటర్స్ వీడియో చూడాలంటే అస్సలు ఇష్టపడరు ఎవరైనా సరే. నేను చెప్తున్నాను కదా, నా వీడియోనైనా ఇంకెవ్వరి వీడియోనైనా చిన్న చిన్న ఉంటారు కదా యూట్యూబర్స్, వాళ్ళు చూడడానికి ఎవ్వరూ ఇష్టపడరు. అదే మనం షార్ట్ వీడియో చేసినాం అనుకోండి, షార్ట్ వీడియో తొందరగా వైరల్ అవుతాయి, లాంగ్ వీడియోస్కి తొందరగా వ్యూస్ రావు. షార్ట్ వీడియోస్కి వచ్చినంత వ్యూస్ లాంగ్ వీడియోస్కి రావు. మళ్ళీ షార్ట్ వీడియోస్కి సబ్స్క్రైబర్స్ వస్తారు, లాంగ్ వీడియోస్కి సబ్స్క్రైబర్స్ అంత ఈజీగా రారు. మనకు లాంగ్ వీడియోస్కి ఒక 2K views వస్తే 1 సబ్స్క్రైబర్స్ వచ్చినా రాకపోయినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మన 2K views వచ్చినాయి అనుకోండి, మన వీడియో స్కిప్ చేసుకుంటూ చూస్తారు, వదిలేస్తారు, పోతారు. అదే అదే షార్ట్ వీడియో అనుకోండి, మనకు 2K views వస్తే మినిమం 20 సబ్స్క్రైబర్స్ అయినా వస్తారు, అట్లుంటుంది. బట్ ఏంటంటే షార్ట్స్కి మనకి వాచ్ అవర్ యాడ్ కాదు, లాంగ్ వీడియోస్కి మనకు వాచ్ అవర్ యాడ్ అవుతుంది. మీరేం చూస్ చేసుకోవాలంటే ఫస్ట్ మనకు వెంటనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయంగానే మన ఛానల్ మానిటైజేషన్ అయిపోవాలి అన్న థాట్ మైండ్లో నుంచి డిలీట్ చేసేయండి. మానిటైజేషన్ ఎప్పుడన్నా కానీ నేను మంచి కంటెంట్ వీడియోస్ చేయాలి, నేనంటూ ఒకటే కంటెంట్ మీద పోవాలి, నా ఛానల్ మంచిగా సక్సెస్ కావాలి, శాలరీ అనేది అదే వస్తుంది ఆటోమేటిక్గా మన ఛానల్ సక్సెస్ అయితే. దాన్నే మెయిన్గా మైండ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు లాంగ్ వీడియోస్ మీద పోవాలనుకునే వాళ్ళైతే షార్ట్స్ అస్సలు చేయకండి. ఎందుకంటే లాంగ్ వీడియోస్ చేస్తూ షార్ట్స్ చేసినాం అనుకోండి, అంత మిక్స్డ్ కంటెంట్ అయ్యి అసలు మన ఛానల్ ముందుకు పోనే పోదు. మీరు చేస్తే లాంగ్ వీడియోస్ చేయండి, చేస్తే షార్ట్ వీడియోస్ చేయండి. ఇప్పుడు మనకు షార్ట్ వీడియోస్ తోటి ముందుకు వెళ్ళినాం అనుకోండి, ఏంటిదంటే ఒక బెనిఫిట్ ఏంటిదంటే షార్ట్ వీడియోస్కి ఎక్కువ సబ్స్క్రైబర్స్ వస్తారు. అండ్ మన షార్ట్ వీడియో ఒక్కటి వైరల్ అయింది అనుకో, నెక్స్ట్ వచ్చి షార్ట్స్ అన్నీ వైరల్ అవుతాయి. అట్లా మనం కొంచెం ఫేమ్ అవుతాం, జనాల్లోకి ఎక్కువ వెళ్తాం మనకు. సో షార్ట్స్ చూసే జనాలు ఏం చేస్తారంటే మనం వాళ్ళకి ఆల్రెడీ షార్ట్స్ చూసి నచ్చినాం కాబట్టి మన లాంగ్ వీడియోస్ కూడా చూడడానికి ఇష్టపడతారు. అదే మనం డైరెక్ట్ లాంగ్ వీడియోస్ పెట్టినాం అనుకోండి, ఎక్కువ ముందుకు వెళ్ళాం, ఏదో మనకు ఫేత్ అదృష్టం ఉంటే తప్ప ముందుకు వెళ్ళలేము అసలు చెప్పాలంటే. ఇంకా ఇప్పుడు లాంగ్ వీడియోస్ ఎట్లాంటివి చూడడానికి ఇష్టపడుతున్నారంటే wife and husband, couples, family అందరు కనిపించి ఊర్లలో ఉండి వీడియోస్ చేసే వాళ్ళవే ఎక్కువ చూడడానికి ఇష్టపడుతున్నారు. సో మనము లాంగ్ వీడియోస్కి వెళ్ళాలంటే కుకింగ్ ఛానల్స్ కంటే డైలీ వ్లాగ్స్ చూస్ చేసుకుంటే తొందరగా వైరల్ అవుతాయి నాకు తెలిసి. ఎందుకంటే కుకింగ్ ఛానల్స్ రోజు చూడాలంటే చూడలేరు. డైలీ వ్లాగ్స్ అయితే మనం ఏం చేస్తున్నాము, మనం ఏం తిన్నాము అనేది జనాలు చూడడానికి చాలా తొందరగా ఇష్టపడతారు. అందుకే మనం డైలీ వ్లాగ్స్ చేయడమే బెటర్ నాకు తెలిసి అయితే. మనం లాంగ్ వీడియోస్ చేస్తే మాత్రం ఒక్కటే కంటెంట్ మీద పోవాలి. ఇంకో ఇప్పుడు ఒకటే కంటెంట్ మీద ఎట్లా అంటే మనం డైలీ వ్లాగ్ చూస్ చేసుకున్నాం అనుకోండి, డైలీ వ్లాగ్స్ ఏ చేయాలి డైలీ. మళ్ళీ డైలీ వ్లాగ్స్ చేస్తూ కుకింగ్ వీడియోస్ చేస్తూ మనం బయటికి ఎక్కడికైనా పోతే ఆ వీడియో చేస్తూ అవన్నీ చేసినాం అనుకోండి, ఇప్పుడు బిగ్ బాస్ రివ్యూస్ ఇస్తూ ఇవన్నీ చేస్తే మిక్స్డ్ కంటెంట్ అవుతుంది. నువ్వు చేస్తే డైలీ వ్లాగ్స్ అన్నా చేయి, చేస్తే కుకింగ్ వీడియోస్ అన్నా చేయి, లేకపోతే నువ్వు బయటికి వెళ్ళి ట్రావెలింగ్ వీడియోస్ ఉంటాయి కదా అవన్నా చేయి, లేకపోతే బిగ్ బాస్ రివ్యూస్ అయినా నువ్వేం చూస్ చేసుకుంటావో ఒక్కటే కంటెంట్ నువ్వు యూట్యూబ్లోకి దిగే ముందే ఫస్ట్ చూస్ చేసుకో, ఓ ఈ కంటెంట్ మీద పోతా అని నువ్వు అనుకొని అదే కంటెంట్ మీద వీడియోస్ చెయ్యి. మళ్ళీ ఒక్కటే టైంకి వీడియో అప్లోడ్ చేయి, ఒక టైం పెట్టుకో, ఈ రోజు 6:10 అనుకో, రోజు సాయంత్రం 6:10కి రోజుకు ఒక 5 minutes వీడియోనైనా నువ్వు అప్లోడ్ చెయ్యి, లాంగ్ వీడియో, నీకు కంపల్సరీ సక్సెస్ వస్తుంది. ఒక్కటే ఇప్పుడు డైలీ వ్లాగ్ అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు డైలీ వ్లాగ్ని డైలీ ఒకటే టైంకి పోస్ట్ చేయి. ఈ రోజు 6:10కి వేస్తే రేపు 6:10కే చేయి, ఎల్లుండి 6:10కే చేయి, ప్రతిరోజు 6:10కే చెయ్యు. డైలీ ఒక వీడియో కంపల్సరీ ఒక 5 to 6 minutes వీడియోనైనా పెట్టు, ఒకటే కంటెంట్ వీడియో పెట్టు, నీకు కంపల్సరీ ఈ రోజు కాకపోయినా ఇంకో 3 monthsకైనా నీకు సక్సెస్ వస్తుంది. నీకు ఎమ్మటే సక్సెస్ రావాలంటే ఎమ్మటే రాదు. నాలాగా మాత్రం ఎవ్వరు ఎప్పటికప్పుడు సక్సెస్ వచ్చేయాలి మాత్రం అనేది థాట్ పెట్టుకోకండి, మైండ్లో డిలీట్ చేసేయండి. నేను ఎట్లా తెలుసా, నాకు అప్పుడే సక్సెస్ రావాలి, నాకు ఎందుకు వ్యూస్ వస్తలేవు, నాకు 50 వ్యూస్ వస్తున్నాయి, 20 వ్యూస్ వస్తున్నాయి, అసలు 100 వ్యూస్ అయినా దాటితే లేదా అని ఇదే ఫరక్ పడేదాన్ని, ఇదే టెన్షన్ తీసుకునేదాన్ని. వీడియో అప్లోడ్ చేసి వదిలేకపోయేదాన్ని, దాన్ని గుచ్చి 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 చూసుకునేదాన్ని, బాధపడేదాన్ని. అబ్బా ఎందుకురా యూట్యూబ్ స్టార్ట్ చేసినా అని కూడా అనిపించేది, ఎందుకంటే అంత మైండ్ ప్రెషర్ అవుతుంది, అసలు వ్యూస్ వస్తే రావా అనేసి. అట్లాంటిది ఇప్పుడు నా ఛానల్ మానిటైజేషన్ కాలేదా, కొత్త యూట్యూబ్ క్రియేట్ చేసే వాళ్ళైతే నాకు వస్తాయా వ్యూస్ అనేది డిలీట్ చేయాలి. నేను చెప్పిన ప్రకారం మీరు డైలీ ఒక వీడియో సేమ్ టైంకి అప్లోడ్ చేయండి, ఒక్కటే కంటెంట్ వీడియో. మీకు 3 మంత్స్ తర్వాతకైనా మీ ఛానల్ సక్సెస్ వస్తుంది, పక్కా చెప్తున్నా. లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తే మాత్రం లాంగ్ వీడియోస్ మీదనే పోండి, మళ్ళీ షార్ట్స్లోకి అయితే అస్సలు రాకండి, మిక్స్డ్ కంటెంట్ అవుతుంది. మళ్ళీ షార్ట్స్కి వ్యూస్ వచ్చినాయి అనుకోండి, మీకు లాంగ్ వీడియోస్కి వ్యూస్ రావు. సో షార్ట్స్కి పోవాలనుకునే వాళ్ళు ఏంటిదంటే షార్ట్స్కి పోండి, షార్ట్స్తో పాటు మానిటైజేషన్ అయింది అనుకోండి మీ ఛానల్, ఒకవేళ లాంగ్ వీడియోస్ పెట్టండి, అప్పుడు లాంగ్ వీడియోస్ కూడా చూస్తారు. బట్ ఏంటిదంటే లాంగ్ వీడియోస్కి వచ్చినంత డాలర్స్ అయితే మనకి షార్ట్స్కి రావు. సో షార్ట్స్కి ఎంత డాలర్స్ వస్తాయి, లాంగ్ వీడియోస్కి ఎంత డాలర్స్ వస్తాయి అనేది నేనైతే నెక్స్ట్ వ్లాగ్లో మీకు షేర్ చేసుకుంటాను. సో నేనైతే ఈ వ్లాగ్లో మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిన అండి. నేనైతే మీరైతే వీటిని ఫాలో అయితే మీ ఛానల్ అయితే తొందరగా మానిటైజేషన్ అవుతుంది. నా ఛానల్ కూడా అట్లనే మానిటైజేషన్ అయ్యింది. ఇంకా నా ఛానల్ అంటే డౌన్ కావడానికి మెయిన్ రీజన్ నేనే తెలుసా. నాకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు అసలు ఏం తెలియదు, నేను ఏం టెక్ ఛానల్స్ చూడలేదు, అసలు ప్రాసెస్ ఏంటో తెలియదు. నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిన, షార్ట్స్ అప్లోడ్ చేసిన, లాంగ్ వీడియో ఏది పడితే ఏడి పోతే అది పెట్టేదాన్ని, ఇంట్లో పెట్టేదాన్ని, కుకింగ్ది పెట్టేదాన్ని, బిగ్ బాస్ రివ్యూస్ పెట్టి అట్లా అంతా ఆగం చేసుకున్నాను నా ఛానల్ని. అయినా కూడా ఒక్క వీడియో కూడా వైరల్ కాకుండా, లైవ్స్ చేయకుండా నా ఛానల్ మానిటైజేషన్ అయింది తెలుసా. అదంతా మీ సపోర్ట్ వల్లనే. సో నేను చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ అయితే మీరు అస్సలు చేయకండి. నేను ఎన్ని మిస్టేక్ చేసినా కూడా నేను డైలీ ఒకే టైంకి ఒకే వీడియో అప్లోడ్ చేసేదాన్ని. అదే నాకు అవన్నీ మైనస్ అయితే, నేను మిక్స్డ్ కంటెంట్ చేయడం మైనస్ అయితే, నేను డైలీ ఒక వీడియో డైలీ సేమ్ టైంకి అప్లోడ్ చేయడం నాకు అది ప్లస్ పాయింట్ అయ్యి నా ఛానల్ ఈరోజు మానిటైజేషన్ అయ్యింది. సో ఈ చిన్న టిప్స్ ఫాలో అయ్యాలనుకోండి, మీ ఛానల్ 100% కంపల్సరీ సక్సెస్ అవుతుంది. నేను చెప్పేది మాత్రం నిజంగా చెప్తున్నాను, నాకు తెలిసిందే నేను చెప్తున్నాను, నేను అనుభవించింది నేను చెప్తున్నాను. ఏ టెక్ ఛానల్లో కూడా ఇంత క్లియర్గా ఇంత మొత్తుకొని ఇంత ఒర్రె అయితే చెప్పరు. నేనైతే నాకు ఏదో దీనికి యాడ్స్ వస్తాయి, ఇదేమో వైరల్ అవుతుంది అని అయితే నేను ఈ వీడియో చెప్పట్లేను. ఒక ఇద్దరు ముగ్గురు కొత్త క్రియేటర్స్ చూసినా కూడా వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుందనే నేను ఈ వీడియోని అయితే చేస్తున్నాను. So please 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 దయచేసి కొత్త యూట్యూబర్స్ ఎవరైనా ఉన్నారనుకోండి, ఈ వీడియోనైతే పక్కా ఫాలో అయ్యి చూడండి అబ్బా. నేను నిజంగా జెన్యున్గా చెప్తున్నాను, ప్రామిస్గా చెప్తున్నాను అబ్బా, ఇవి ఫాలో అయితే చాలు, ఇంతకంటే ఇంకా నేను ఏం చెప్పలేను. నేనైతే ఎలాంటి మానిటైజేషన్ ఈ వీడియోకి రావాలని అయితే నేను ఈ వీడియో చేయట్లేను. నేను పడ్డ స్ట్రగుల్, నేను పడ్డ బాధ, నాకు తెలియని అన్నీ తెలియకుండా నేను చేసిన మిస్టేక్స్ ఎవ్వరు నాలాంటి వాళ్ళు చేయకూడదని నేను ఈ వీడియో షేర్ చేసుకోవాలనేసి అనుకుని ఈ వీడియో స్టార్ట్ చేసిన ఈ రోజు అయితే నేను. సో దయచేసి ఇవైతే చిన్న టిప్స్ మీరు ఫాలో అయ్యారు అనుకోండి, మీ ఛానల్ పక్కా మానిటైజేషన్ అవుతుంది. ఓ మీకు పెద్ద వేలకు వేలు నెలకు వస్తే అన్నీ నేను చెప్పట్లేను, ఎంత వచ్చినా ఇప్పుడు మానిటైజేషన్ అయింది అనుకోండి, ఇప్పుడు 6 మంత్స్కి 10,000 వచ్చినా కూడా నయ్యమే కదా. ఇప్పుడు నేనేమంటానంటే 6 నెలలకు ఒకసారి పడే రైతు బంధు కోసమే మనం కొట్టుకు సత్తాం. అయ్యో వాళ్ళకు ఎకరం చెల్లకుండా మనకు లేకపోయా మనకు రైతు బంధు అత్తలేదా అని మనం బాధపడతాం. వచ్చిన వాళ్ళు వదులుకుంటారా? 10,000 అయినా సరే కావాలని అనుకుంటారు కదా. గట్లనే ఇది యూట్యూబ్ ఛానల్ 4 నెలలకు 10,000 వచ్చినా చాలే కదా, మనకు నష్టం ఏం లేదు కదా. దేనికో కొంత ఇంట్లో కూరగాయలకో ఇంట్లో సామాన్లకో దేనికో ఒకదానికైతే 10,000 యూజ్ అవుతాయి కదా, అదేం వేస్ట్ అయితే కావు కదా. సో నాలాగా ఖాళీగా ఇంట్లో కూర్చున్న వాళ్ళు ఖాళీ ఉండకుండా ఇట్లా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాం అనుకోండి, మన ఛానల్ ఏమో సక్సెస్ అయితేనేమో ఎక్కువ అమౌంట్ వస్తుంది, సక్సెస్ కాకపోతే తక్కువ అమౌంట్ వస్తుంది. అసలే అమౌంట్ రాకుండా ఉండడానికంటే ఎంతో కొంత అమౌంట్ వచ్చి నయ్యమే కదా. మనం ఇంట్లో ఉండి ఎవరితో ఒర్రకుండా ఎవరితో చేయకుండా ఎవరు ప్రెషర్ లేకుండా మనం ఇంట్లో ఉండి సంపాదించవచ్చు కదా, ఎవరి మీద డిపెండ్ కాకుండా మన వీడియోస్ మనం చేస్తే హ్యాపీగా. సో నేను అదే అంటా ఉల్లా, ఇంట్లో ఖాళీ ఉన్న ప్రతి ఒక్క అమ్మాయి కానీ అబ్బాయి కానీ బయటికి వెళ్ళి పనులు చేయని పరిస్థితి ఉన్నోళ్ళు కానీ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోండి. యూట్యూబ్ ఛానల్ పెద్ద పెద్ద ఎంప్లాయీస్ కూడా స్టార్ట్ చేస్తారు. వాళ్ళకేం పైసల కోసమే వాళ్ళు చేసేది, పైసలు కావాలని ఎవరైనా ప్రతి ఒక్కడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేది పైసల కోసమే. సో వాళ్ళే చేయంగా ఆఫ్టర్ ఆల్ మనం ఎంత మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళం చెప్పండి, మనకు ఉప్పుకో కారానికో నూనెకో అయితే కదా. ఈ ఛాన్స్ మాత్రం అస్సలు మిస్ చేయకండి. నాకు తెలిసి అయితే యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేది ఒక బెస్ట్ ప్లాట్ఫామ్ ఉల్లా మనలాంటి వాళ్ళకి, ఇంట్లో ఖాళీగా ఉండేటోళ్ళకి నేను చెప్తాను కదా. సో చిన్న చిన్న టిప్స్ ఫాలో అయినాం అనుకోండి, మనకు కూడా ఎంతో కొంత యూట్యూబ్ నుంచి ఎర్న్ చేసుకోవచ్చు. ఒకవేళ మన ఛానల్ సక్సెస్ అయితే నెలకు 1,00,000 రావచ్చు, 60,000 రావచ్చు. ఛానల్ సక్సెస్ కాకపోయింది అనుకోండి, మానిటైజేషన్ అయింది అనుకోండి, మన ఛానల్ 4 నెలలకు 10,000 వచ్చినా కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది కదా. మనం 10,000 జాబ్ చేసుకున్నా కూడా ఇవో సైడ్ ఇన్కమ్ లెక్క యూజ్ అవుతుంది కదా. సో నేను అదే చెప్తానండి, మీరైతే చిన్న టిప్స్ ఫాలో అయ్యి ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి, అస్సలు భయపడకండి. మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే ముందు ఏమనుకుంటాం, అమ్మో ఎట్లనో ఏమో నాకు అసలు ఏం తెలియదు, వీళ్ళకి అన్నీ తెలుస్తుంది, వీళ్ళు అన్నీ అప్లోడ్ చేస్తారు, ఎట్లనో ఏమో వీళ్ళకి అన్నీ ఎట్లా తెలుస్తాను, ఇవన్నీ మన మైండ్లో తిరుగుతాయి. అసలు ఏముండదు. నేను గట్లనే భయపడ్డా ఫస్ట్, అమ్మో ఎట్లనో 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 అని భయపడ్డా. ఒక్క 10 రోజులు పట్టలేదు నాకు ఫస్ట్ వీడియో అప్లోడ్ చేయడానికి. ఎంత టైం పట్టేది తెలుసా, ఎన్నిసార్లు వాయిస్ ఓవర్ ఇచ్చేదాన్ని. అట్లాంటిది ఈరోజు ఒక్క రోజులో నేను 10 వీడియోలు ఎడిట్ చేస్తా, అట్లా అయిపోతుంది. ఎవరైనా అంతే ఉల్ల, ఒక్కసారి అడుగు పెట్టేటప్పుడే భయం. ఇన్ కేసు అడుగు పెట్టినాం అనుకోండి ఏముండదు అలా, అంతే ఈజీనే. సో ప్రతి ఒక్క ఒక్కరికి చెప్తున్నాను నేను, హౌస్ వైఫ్లకి డెఫినెట్గా మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి. డెఫినెట్గా డైలీ మీకు, కానీ మీకు ఇంట్లో సపోర్ట్ చేసే వాళ్ళు ఉండాలి. నాకైతే మా ఆయన అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తాడు. సో దానివల్లనే నేనైతే ఇట్లా వీడియోస్ చేయగలుగుతున్నాను. మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే మనకి ఇంట్లో సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉండాలి. ఇంకా వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి చేస్తే మాత్రం ఇంకా బాగుంటుంది, తొందరగా సక్సెస్ అవుతారు. సో ఇంకెవరైనా మీకు హస్బెండ్ కానీ వైఫ్ కానీ సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే, బయటికి వెళ్ళి పని చేయలేని సిచ్యువేషన్లు ఉంటే మాత్రం కంపల్సరీ యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయండి. ఎంతో కొంత మీకైతే ఎర్న్ చేసుకోవడానికి బెస్ట్ ప్లాట్ఫామ్ ఇదైతే. సో ఇంకా నేను చెప్పాల్సిందైతే చెప్పేసిన, ఆ తర్వాత మీ ఇష్టం. ఇంకా నేనైతే ఈ వీడియో ఎట్లాంటి మానిటైజేషన్ కోసం, నాకు ఎట్లాంటి యాడ్స్ రావాలని, డాలర్స్ రావాలన్న ఉద్దేశంతో నేను చేయలేదు. నేను ఎంత స్ట్రగుల్ ఫీల్ అయినా ఫస్ట్ వీడియో స్టార్ట్ చేసే ముందు అట్లా కొత్త క్రియేటర్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళ భయం పోతుంది, నేను భయపడ్డట్టు ఎవ్వరు భయపడద్దు అనేది నేను అనుకొని ఆ కాన్సెప్ట్ తోటి ఈ వీడియోని అయితే చేసినాను. నాకు అసలు డైలీ వ్లాగ్సే పెట్టుకుంటూ వెళ్తున్నాను, ఈ వీడియో చేయాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఈ వీడియో వైరల్ అవుతుందో కాదో కూడా నాకు తెలియదు, అసలు ఒక 10 మంది చూస్తారో చూడరో కూడా నాకు తెలియదు. అండ్ అది డైలీ వ్లాగ్ కదా. ఇప్పుడు నాకు ఈ వీడియో పెడితే మిక్స్డ్ కంటెంట్ కూడా అవుతుంది, కానీ ఎంతో కొంతమందికి యూజ్ అవుతుంది కదా. మిక్స్డ్ కంటెంట్ అయినా మంచిదే, నేను ఇంకా మళ్ళీ 10 రోజులకు రెగ్యులర్గా వీడియోస్ పెడితే మళ్ళీ నార్మల్ అయిపోతుంది అన్నట్టుగా నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఎవరన్నా ఈ వీడియో చూస్తే మొత్తం కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకు షేర్ చేయండి అబ్బా, వాళ్ళకి ఎంతో కొంత యూజ్ అవుతుంది. ఇప్పటికే మీకు లాగ్ అయిపోయింది అనుకుంటా. So thanks for watching, bye bye, take care all.